బట్టి ఆ దినము సమీపించింది, చాలా దగ్గరగా ఉంది అన్న విషయాన్ని కూడా మనం గమనించాలి. అలాంటప్పుడు ఏం చేయాలి? సమాజముగా కూడుట మానకండి, ఇద్దరు ముగ్గురు కూడుట మానకండి, ప్రార్థన చేసుకోవడం మానకండి. ఫెలోషిప్, సహవాసము. క్రైస్తవ జీవితము సహవాసముతో ముడిపడి ఉంది. క్రైస్తవ జీవితము సహవాసము లేకుండా అభివృద్ధి చెందదు, ఆత్మీయంగా బలపడలేం. ఒకరినొకరు హెచ్చరించుకుంటూ, ఒకరినొకరు పురికొల్పుకుంటూ, ఒకరినొకరు ప్రేమించుకుంటూ, క్షమించుకుంటూ వెళితే తప్ప క్రైస్తవ విశ్వాసాన్ని కాపాడుకోలేం. సహవాసము చాలా ప్రాముఖ్యమైనది. నిన్ను బలపరిచేవారు, ఆత్మీయంగా బలపరిచేవారు, నీ కొరకు ప్రార్థన చేసేవారు ఖచ్చితంగా ఉండాలి. అందుకనే మీరు కూడుకోవడము మానకండి. అవకాశము దొరికినప్పుడల్లా సహవాసములో కూడుకోవడం మానకండి. సమాజముగా కూడటం మా